Hi friends, welcome back to our channel. ఈరోజు వీడియోలో ఇంట్లో ఉండే పాల మేగడతో పూసలాంటి నెయ్యి ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తానండి. చాలా పర్ఫెక్ట్గా వస్తుంది నెయ్యి అయితే. ఇంట్లోనే చేసుకోవచ్చు నెయ్యిని, బయట కొనవలసిన అవసరం లేకుండా ఎలా చేసుకోవాలో చూపిస్తాను, వచ్చేయండి. ముందుగా నేను 1 మంత్ నుంచి పాల మీద మేగడ, పాలు కాచిన తర్వాత మేగడ వస్తుంది కదండి, దాన్ని తీసి ఇలా డబ్బాల్లో బాక్స్లో వేసి స్టోర్ చేస్తున్నాను. ఇది 1 మంత్ దండి. పాల మీద మేగడ స్టోర్ చేసేటప్పుడు ఇలా డబ్బాలో పెట్టి డీప్ ఫ్రిడ్జ్లో పెట్టి స్టోర్ చేసుకోవాలండి. ముందుగా నేను తీసుకున్న ఈ మొత్తం పాల మేగడ అంతా ఒక గిన్నెలో వేసేసుకుంటున్నాను. 2 డబ్బాల్లో ఉంది, ఒక గిన్నెలో వేసేసుకుంటున్నానండి. కొంచెం గడ్డలాగా ఉంటుంది కదా, ఆ గడ్డలు కొంచెం మెత్తగా అయ్యే వరకు ఇలా మజ్జిగ చిలుక్కున్న కవ్వం ఉంటుంది కదా, దాంతో చిలుక్కోవాలండి. కొంచెం మెత్తగా చేసుకోవాలి. నెక్స్ట్ ఐస్ క్యూబ్స్ యాడ్ చేస్తున్నాను. చల్లగా ఉండాలండి, చల్లగా ఉంటేనే వెన్న సెపరేట్ అవుతుంది బటర్ దాని నుంచి. అలానే ఐస్ క్యూబ్స్ యాడ్ చేసి కలిపిన తర్వాత కొంచెం కూలింగ్ వాటర్ వేసి కొంచెం కొంచెం అలా కలుపుతూ ఉండాలండి. ఇలా రౌండ్ షేప్లో అలా కలుపుతూ ఉంటే వెన్న సెపరేట్ అవుతుంది. స్పీడ్గా తిప్పుతూ కలిపితే ఒక 5 మినిట్స్లో అయిపోతుందండి. మిక్సీ జార్లో వేసుకోవాల్సిన అవసరం లేదు. చూడండి, మీకు కనిపిస్తుంది కదా ఎలా సెపరేట్ అయిపోయిందో. బటర్ సెపరేట్ అయిందని ఎలా తెలుస్తుందంటే, మనం ముందే యాడ్ చేస్తాం కదా కూల్ వాటర్, ఆ యాడ్ చేసిన వాటర్ పైకి తేలుతుందండి. మనం కలుపుతూ ఉన్నప్పుడు మనకు అర్థమవుతుంది, ఉండలు ఉండలుగా ఫామ్ అవుతుంది ఈ బటర్ అంతా. సో ఇప్పుడు మనం తీసేసుకొని ముందుగా ఒక బౌల్లో కూల్ వాటర్ వేసుకొని నేను మిగిలిన ఐస్ క్యూబ్స్ కూడా వేసేసాను. వేసేసి ఈ కూల్ వాటర్లో ఇప్పుడు ఇలా బాల్స్లా చేసేసుకొని వేసేసుకోవాలండి. నాకైతే 4 బాల్స్ వచ్చాయండి, మీడియం సైజ్వి. 1 మంత్ కదా, మీరు 15 డేస్ది కూడా ఒకసారి చేసేసుకోవచ్చు. నేను 1 మంత్ది చేద్దాము, ఎక్కువ వస్తుందనేసి అలా ఉంచేసాను. అయితే ఈ 4 బాల్స్ని ఇప్పుడు ఈ కూల్ వాటర్లో వేసి ఒకసారి వాష్ చేసుకోవాలి. వాష్ చేసుకొని ఇప్పుడు మనం ముందుగా ఏ ప్యాన్లో అయితే ghee ని ప్రిపేర్ చేసుకుందాం అనుకుంటున్నామో ఆ ప్యాన్లో వేసేసుకోవాలండి. ఎక్కువ సార్లు కడగాల్సిన అవసరం ఏం లేదు, ఒక 1 టైం ఇలా వాటర్లో కడిగితే సరిపోతుంది. ఇలా వచ్చిన ఈ బటర్ని ఒక పేపర్లో పెట్టి డీప్ ఫ్రిడ్జ్లో పెట్టి స్టోర్ చేసుకొని బటర్లా వాడుకోవచ్చండి కావాలంటే, లేదంటే ghee గా ప్రిపేర్ చేసుకోవచ్చు. నేనైతే ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ఈ ప్యాన్ పెట్టేశానండి. చూడండి ఎలా మెల్ట్ అవుతుందో ghee మొత్తం, ఈ వెన్న మొత్తం ghee గా ప్రిపేర్ అవుతుందండి. స్లో స్లోగా మెల్ట్ అవుతూ వస్తుంది, పైకి ఆయిల్ సెపరేట్ అవుతూ వస్తుందండి. కిందనేమో వేస్ట్ పార్ట్, వైట్ పార్ట్ అంతా ఉండిపోతుంది. చూడండి ఎలా కరుగుతుందో. ఈ మొత్తం ప్రాసెస్ని మీడియం ఫ్లేమ్లోనే చేసుకోండి. లాస్ట్లో అయితే లో ఫ్లేమ్ పెట్టేసుకోవాలండి, లేదంటే మాడిపోతుంది. చూడండి, మీకు చూపిస్తున్నాను ఎలా సెపరేట్ అవుతుందో ఆయిల్. కొంచెం ఫ్లేవర్ బాగుంటుందండి. నేనైతే తమలపాకు యాడ్ చేశాను. మీ దగ్గర కరివేపాకు ఉంటే కరివేపాకు కూడా యాడ్ చేసుకోవచ్చు. స్లోగా కలుపుతూనే మరిగించండి. నెక్స్ట్ ఈ వైట్ పార్ట్ అంతా లైట్ బ్రౌన్ కలర్లో చేంజ్ అవ్వాలండి. చూడండి చూపిస్తున్నాను, ఇలా చేంజ్ అయిపోవాలి. నురగ ఫామ్ అవుతుంది కదా, ఏం ప్రాబ్లం లేదండి. చల్లారిన తర్వాత ఈ నురగంతా నార్మల్ అయిపోతుంది.
గీగా ప్రిపేర్ అయిపోతుంది. నురగ కూడా, నురగనేం తీయాల్సిన అవసరం లేదు. చూడండి చూపిస్తున్నాను. స్టవ్ ఆఫ్ చేశానండి. ఆఫ్ చేసిన తర్వాత బ్రౌన్ పార్ట్ ఎలా ఉందో ఇప్పుడు నేను స్ట్రెయిన్ చేస్తున్నాను. వడపోసేసుకోవాలి. బాగా చల్లారిన తర్వాత వడపోసుకోండి. నేను ఇలా వడపోసుకుంటున్నాను, లేదంటే క్లాత్లో వేసి కూడా వడపోసుకోవచ్చండి. చూడండి, నాకైతే ఇంత ghee వచ్చింది 1 మంత్ది. ఈ ghee ని మీ దగ్గర ఉన్న ఎయిర్ టైట్ కంటైనర్లో స్టోర్ చేసుకోండి. నేనైతే ఇలా గాజు కంటైనర్ తీసుకుని దాంట్లో వేసేసుకుంటున్నానండి. ఇది ఒక 6-7 మంత్స్ వరకు పాడవకుండా ఉంటుంది. అసలు ఎలాంటి భయం లేదండి. మనం ఇంట్లో ప్రిపేర్ చేసుకుంది అలానే మంచి స్మెల్ వస్తుందండి. సూపర్ స్మెల్ వస్తుంది తినేటప్పుడు కూడా. తప్పకుండా పాల మీద మేగడను వేస్ట్ చేయకుండా ఇలా ప్రిపేర్ చేసుకోండి. చూడండి, నెక్స్ట్ డే మార్నింగ్ చూపిస్తున్నాను ఎలా గడ్డలాగా పూసలాగా కట్టేసిందో నెయ్యి అంతా. దీన్ని ఇప్పుడు నేను ఒక బౌల్లో వేసి చూపిస్తున్నానండి మీకోసం, మీకు చూపించడం కోసం ఇలా వేస్తున్నాను. చూడండి ఎలా పూస పూసగా తయారైందో. బయట మార్కెట్లో కొన్న వాటికంటే ఇంట్లో ప్రిపేర్ చేసుకుంటేనే ఆ టేస్ట్ వేరు, అలానే ఆ ఫీలింగ్ వేరు కదండి. తినేటప్పుడు సూపర్గా అనిపిస్తుంది. సో తప్పకుండా మీరు కూడా ఇంట్లోనే ప్రిపేర్ చేసుకోండి పాల మేగడని సేవ్ చేసి. నా వీడియో మీకు నచ్చితే ఒక లైక్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. చాలామంది సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నారు. సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. నా ఛానల్ స్టార్ట్ చేసి 3 మంత్స్ అవుతుందండి. ఇది కొత్త యూట్యూబ్ ఛానల్. సో తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ చేయండి. అలానే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. మరొక మంచి వీడియోతో మరలా కలుసుకుందాం. బాయ్.